ఎంత లేదన్నా పెళ్లి తర్వాత ఒక అమ్మాయికి అత్తవారి నుంచి రిస్ట్రిక్షన్స్ వస్తుంటాయి, కొత్త కొత్త కండిషన్స్ తయారవుతుంటాయి. కానీ నాకు మాత్రం అలాంటివేమీ లేదంటున్నారు lavanya tripathi. అనడమే కాదు, మెగా ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ పొంగిపోతున్నారు. పనిలో పనిగా తన నయా వెబ్ సిరీస్ను కూడా ప్రమోట్ చేసుకుంటున్నారు. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్తో పెళ్ళైన తర్వాత మొదటిసారి ఒక వెబ్ సిరీస్కి ఓకే చెప్పారు lavanya tripathi. మిస్ పర్ఫెక్ట్ పేరుతో డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్కు రెడీ అవుతున్న ఈ సిరీస్ ట్రైలర్ లాంచ్ రీసెంట్గా జరిగింది. అయితే ఈ లాంచ్ ఈవెంట్లోనే lavanya tripathi తన మ్యారేజ్ లైఫ్ గురించి, మెగా ఫ్యామిలీ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఇంతకీ ఈ మెగా కోడలు ఏం చెప్పారంటే, నాకు సినిమాలు, వెబ్ సిరీసు అని తేడా లేదు, నచ్చిన కథలను ఎంచుకుంటూ సినిమాలు, సిరీస్లు చేస్తాను. మిస్ పర్ఫెక్ట్ వెబ్ సిరీస్తో పాటు ఓ 2 సినిమాల్లోనూ నటిస్తున్నా. అలాగే మెగా కోడలు అనే ట్యాగ్తో బాధ్యతలు పెరిగాయి అని క్లారిటీ ఇచ్చారు. సో ఈ సిరీస్ చూసుకుంటే ఫిబ్రవరి 2న డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. అంతేకాకుండా ఒక రిపోర్టర్ కూడా తనకు క్వశ్చన్ చేశారు, ఆఫ్టర్ మ్యారేజ్ మీ లైఫ్ ఎలా ఉంది, అంతేకాదు ఇంకా ఫిబ్రవరి అనేది మీకు చాలా స్పెషల్ కదా అని చెప్పారు. అప్పుడు lavanya tripathi దానికి స్మైల్ చేస్తూ, అవును, ఫిబ్రవరి 2 తన వెబ్ సిరీస్ అనేది లాంచ్ చేస్తున్నారు. దాంతోపాటు ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే, అంతేకాకుండా Varun Tej new film Operation Valentine movie కూడా రిలీజ్ కాబోతుంది. సో డెఫినెట్గా వెరీ స్పెషల్ మంత్ అని క్లారిటీ ఇచ్చారు.